మేము సముద్రంలో తాడులు వేసాం, కానీ ఆ తాడుల్ని చేపలు చూడండి ఎలా చిక్కు పెట్టేసాయో. చిక్కు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు సముద్రంలోకి వెళ్ళిపోతామంటే చేప సడన్గా లాగేటప్పుడు వదలాలి, లేదంటే చేప అనేది తెగిపోద్ది. ఆ వదిలే క్రమంలో చెయ్యలు అనేవి ఆ చిక్కులోకి వెళ్ళిపోతాయి, ఇంకా గేలాలు కూడా వేసుకెళ్ళిపోతాయి అనమాట. చూడండి రెండు చేపలు అయితే లాగాయి. ఇది స్కిప్ జాక్ టోనా. స్కిప్ జాక్ టోనా అంటే తెల్లగా ఉంటుంది, బ్లూ కలర్లో ఉంటుంది. వెల్లోఫిన్ టోనా అంటే పైన బ్లాక్గా ఉండి మధ్యలో వెల్లోగా ఉండి కిందనేమో తెల్లగా ఉంటుంది అనమాట. దాన్ని వెల్లోఫిన్ టోనా అంటారు. స్కిప్ జాక్ టోనా అయితే పైన బ్లూగా ఉంటుంది, మొత్తం అంతా తెల్లగా ఉంటుంది. అంతే రెండింటికి తేడా అనమాట. ఫ్రెండ్స్ చూడండి సముద్రం ఎంత ప్రశాంతంగా ఉందో. మా ఊళ్ళు అయితే చాలా చాలా సరదాగా చేస్తున్నారు ఈ చేపల వేట. ఎందుకు అంత సరదాగా చేస్తున్నారంటే సముద్రంలో తాడు వేసిన వెంటనే చేప అనేది పడుతుంది, అందుకని చాలా సరదాగా చేస్తున్నారు. ఎవ్వరు కూడా నిద్రలు రావట్లేదు. ఈ ఐదు రోజులు రాత్రి పూట మాత్రమే చేపల వేట చేస్తాం మేము. ఈ ఐదు రోజులు తెలియజేసి ఉండే చేస్తాము, ఉదయాన్నే పడుకుంటాము. Okay bye.